అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే Vijayawada to Hyderabad national highway facing దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి ఇది 3 ఎకరాల 15 సెంట్లలో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది ఇండస్ట్రీ షెడ్స్ అలాగే మిషనరీతో సేల్కి వచ్చిందండి. ఇది గజాలలో కన్వర్ట్ చేసుకుంటే 15,340 గజాలలో కన్వర్ట్ అయ్యి ఉండే ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city, Vijayawada main bus stand నుంచి సుమారుగా 35 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుంచి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో కంచికచర్ల కేసరా విలేజ్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. ఈ ప్రాపర్టీనే అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. బౌండరీస్ కూడా అన్నీ కూడా ఉన్నాయండి. సో ఇది మనకి 3,83,66,000కి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తంగా 15,340 గజాల్లో కన్వర్ట్ అయిన ఇండస్ట్రీ ప్రాపర్టీ. అలాగే దీంట్లో ఇండస్ట్రీ షెడ్స్ కూడా ఉన్నాయండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బాగా ఈ ప్రాపర్టీ అయితే యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మొత్తం 3 ఎకరాల 15 సెంట్ల ల్యాండ్ అండి. ఇది మనకి 15,340 గజాలలో కన్వర్ట్ అయిన ల్యాండ్ అండి. దీంట్లో ఇండస్ట్రీ ప్లస్ షెడ్స్ కూడా ఉన్నాయండి. ఇది గజం 4,000 పైగా వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం వచ్చేసి 2,600 అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, అలాగే బౌండరీస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇండస్ట్రీ షెడ్స్ కూడా ఉన్నాయండి. అలాగే మిషనరీ కూడా ఉందండి. సో మొత్తంగా 3,83,66,000 రిజర్వ్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి. ఇది 4 కోట్లు అవ్వచ్చు, 4,50,00,000 అవ్వచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. అలాగే వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you for watching.